పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మీనరాశి వారికి ఒక 20% ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. 80% అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక 20% ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఫస్ట్ ఆ ప్రతికూలతలు ఏంటో తెలుసుకుని అనుకూలతలు పాజిటివ్ పాయింట్స్ తెలుసుకుందాం. ముందు నెగిటివ్ పాయింట్స్ ఏమున్నాయి? మీనరాశి వారికి మీ రాశికి తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానం అంటే అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్కి, ఫినాన్షియల్ ఇష్యూస్కి సంబంధించినటువంటి స్థానం. అష్టమాధిపతి మరియు తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అనుకున్న టైంకి అనుకున్నటువంటి విధంగా మీరు అవి చేయలేకపోతారు. అంటే ఈఎంఐలు సరైన సమయానికి కట్టలేకపోవటం కానీ, అనుకున్నటువంటి వాళ్ళకి సరిగ్గా ఇవ్వలేకపోవటం కానీ, లేదా రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందకపోవటం కానీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా మీనరాశి వారికి 12వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే తృతీయ స్థానాధిపతి కూడా 12వ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత సోదరుల నుంచి కానీ, అంటే మనకి తోబుట్టువుల నుంచి కానీ, ఇంకా లేదా బంధువుల నుంచి కానీ, ముఖ్యంగా మిత్రుల నుంచి కానీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ మాసంలో స్త్రీ మూలకమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు కనిపిస్తున్నాయి కాబట్టి, అధికమైన ఖర్చులు కానీ నష్టాలు కానీ కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇంకొకటి ఏంటంటే మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి కుజుడు 21వ తేదీ ఉదయం 10:05 వరకు పంచమ స్థానంలో నీచంలో ఉంటాడు. అంటే కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు రెండవ స్థానాధిపతి వాక్స్థానాధిపతి నీచంలో ఉన్నప్పుడు మంచికి పోతే చెడు ఎదురవుతుందా అనే భావన ఇప్పటిదాకా మీనరాశి వారికి కలిగింది. కానీ ఇక్కడ 21వ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి వస్తాడు కాబట్టి 21వ తేదీ వరకు అంటే ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా 21వ తేదీ తర్వాత నుంచి అనుకూలతలుగా మారతాయి. అంటే ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ముఖ్యంగా చెప్పాలంటే భూ సంబంధమైనటువంటి విషయాలలో, గృహ సంబంధమైనటువంటి విషయాలలో అనుకూలంగా మారతాయి. అలానే కుజుడు చతుర్థ స్థానంలో రెట్రోగ్రేడ్లో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే ఊహించనటువంటి విధంగా గృహ మార్పులు సంభవిస్తాయి. ఆకస్మికమైనటువంటి గృహ మార్పులు సంభవిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్యాధిపతి అంటే 9వ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. ఇంకొకటి ఏమిటంటే ఈ రాశికి లాభస్థానంలో అంటే 11వ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి షష్టాధిపతి రవి, చతుర్థ సప్తమాధిపతి బుధుడు. ఈ రెండు గ్రహాలు అంటే చతుర్థాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఇది మాతృ సుఖం కలుగుతుంది. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవటానికి మీ ప్రయత్నం లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. మీరు దేని గురించి అయితే ఇప్పటిదాకా సెర్చ్ చేస్తున్నారో, వెతుకుతున్నారో, నాకు ఈ పని జరిగితే బాగుంటుంది, ఉద్యోగపరంగా నాకు ఈ రకంగా జరిగితే బాగుంటుంది, వ్యాపారపరంగా నాకు ఈ పని జరిగితే బాగుంటుంది, లేదా నాకు ఈ బ్యాంక్ నుంచి లోన్ ఈ రకంగా అప్లై చేసి వస్తే బాగుంటుంది అంటే మీరు దేని గురించి అయితే చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారో ఈ బుధుడు లాభస్థానంలో సంచరించేటటువంటి సమయంలో మీకు ఆ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. అంటే ఊహించనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలను Meena Rasi వారు పొందుతారు. అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే కొద్దిగా ఉత్సాహం తగ్గుతుంది. అంటే అధికమైన ఖర్చుల వలన కావచ్చు, స్వల్పమైన అనారోగ్య సమస్యల వలన కావచ్చు, కొద్దిగా ఉత్సాహం తగ్గుతుంది. కానీ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. కానీ వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అన్ని దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఏ కారణం చేత మనకు ఆటంకాలు కలుగుతున్నాయో, ఏ కారణం చేత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో తెలియక కొంచెం సతమతం అవుతూ ఉంటారు. అసలు డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు మీ హోమ్ టౌన్కు వెళ్ళటానికి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలానే స్వస్థాన ప్రాప్తి అంటారు దీన్ని. అంటే మీరు హోమ్ టౌన్కు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ 16వ తేదీ నుంచి 18వ తేదీ మధ్య శత్రువుల మీద మాత్రము చక్కగా పైచేయి సాధిస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి అనుకూలతలు ఉన్నప్పటికీ ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే 16వ తేదీ నుంచి 18వ తేదీ మధ్య అనుకూలంగా మారుతుంది. ఇక 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 మధ్యలో ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది చాలా ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే మనోనిర్మలత్వము, దాంతోపాటు మీకు ప్రత్యేకించి గౌరవాన్ని పొందుతారు. మీరు చేసేటటువంటి పనుల వల్ల ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఆనందాన్ని పొందుతారు. దాంతోపాటు చక్కగా ధన సంపద కూడా కలుగుతుంది, గౌరవము కలుగుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు రావటానికి ఇక్కడ మీరు చేసేటటువంటి పనులు మీకు అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. తర్వాత 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 మధ్యలో ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది ఈ రాశి వారికి కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్, అంటే తినదరగకపోవటం, అజీర్ణ సమస్యలు కానీ, లేదా ఏదో ఒక విషయం తెలిసి దానికి సంబంధించినటువంటి మనస్తాపం కలిగించేటటువంటి సన్నివేశాలు కానీ, ఇది మాత్రమే కాకుండా కొన్ని జాయింట్ పెయిన్స్ కానీ, అంటే శరీరం సహకరించకపోవటం కానీ, కొన్ని అనారోగ్య సమస్యలు కానీ, అధికమైనటువంటి ఖర్చులు కానీ, లేదా రుణ సమస్యల యొక్క తీవ్రత కానీ ఇక్కడ ఈ మీకు ఎక్కువగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. 23వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 26వ తేదీ ఉదయం 28 గంటల 26 నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయం ఇక ఉన్నటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోయి మీనరాశి వారు కూడా మంచి వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. 26వ తేదీ ఉదయం నుంచి 28వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల మధ్యలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చక్కగా శుభవార్త వినటం కానీ, మంచి ఫలితాన్ని పొందడం కానీ, లేదా చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలంగా మారటం కానీ, ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వారు కూడా మీకు అనుకూలంగా సహకరించేటటువంటి పనులు కానీ జరుగుతూ ఉంటాయి. ఇక 28వ తేదీ మధ్యాహ్నం నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక్కడ మీనరాశి వారిని కనుక తీసుకుంటే కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఎక్కువగా అనుకూలతలు ఉన్నాయి. ఇవి 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఎవరైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.